మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహాత్మా గాంధీ గారి జయంతి Dharmapuri వైశ్య సంఘ పెద్దల ఆధ్వర్యం లోపట ఘనంగా వారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల ఆవిష్కరించి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు, మా సోదరి మనులు, అదేవిధంగా వైశ్య సంఘ పెద్దలు, మా పాత్రికేయ మిత్రులందరికీ, తెలంగాణ ప్రజానికానికి, ప్రత్యేకంగా Dharmapuri ప్రజలు ఎంతో అభిమానంతో ఆ లక్ష్మణ ఆశతో నన్ను శాసనసభ్యుడిగా మంత్రిగా ఎన్నికై మొదటిసారి మంత్రి హోదాలో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి జయంతి సందర్భంగా పూలమాల ఆవిష్కరించి ఈ రోజు యావత్తు తెలంగాణ ప్రజానికానికి, Dharmapuri ప్రజలకు Vijayadashami శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికి పేరు పేరు జాతిపిత మహాత్మా గాంధీ గారు వారు నిర్దేశించినటువంటి ఏదైతే శాంతివాదంగా, సామరస్యంగా, ప్రజాస్వామ్య పద్ధతితో వారు బ్రిటిష్ వారికి ఎదురు నిలబడి పోరాటం చేసినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఈ రోజు వారి అడుగుజాడలో దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కానీ, ప్రభుత్వాలు కానీ వారు చేసినటువంటి ఆలోచనాన్ని ముందుకు తెలుసుకున్న సందర్భంలో పడ్డారు. మన అంత గొప్ప మహనీయుడు మన భారతదేశం గడ్డపై ఉండి వారి యొక్క ఆలోచనాన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజు Dharmapuri లో వారి విగ్రహాన్ని మన వైశ్య సంఘ పెద్దలు గత కొన్ని సంవత్సరాల కింద మేము ఏర్పాటు చేసుకున్నాం. మన కొత్తగా ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం కావాలని అడిగినారు. మీరు పార్టీలకు అతీతంగా మీరు వైశ్య సంఘ పెద్దలు ఏదైతే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ప్రభుత్వం తరఫున మీరు కోరిన విధంగా ఆ మహనీయుడు జాతిపిత యొక్క విగ్రహాన్ని గొప్పగా అందరం కూడా వెళ్ళి ఆ స్వామి ఆ యొక్క జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాల వేసే విధంగా ఇక్కడ ఈ కూడల్ని ఏర్పాటు చేసుకున్నాము. మీరు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే తప్పకుండా నా బాధ్యతగా నిర్వర్తిస్తానే విషయాన్ని కూడా నేను మరొకసారి మనవి చేసుకుంటూ, మహనీయుడిని మరొకసారి గుర్తుకు తెచ్చుకుంటూ ఇవాళ గొప్ప పండుగ Vijayadashami పండుగ వారి జయంతి సందర్భంగా మన తెలంగాణ ప్రజానీకం చల్లగా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట కూడా అమలు చేసే విధంగా ఆ దే అమ్మవారు ఆ స్వామివారు చల్లగా చూడాలని కోరుకుంటూ మరొకసారి తెలంగాణ ప్రజానీకానికి, Dharmapuri ప్రజలకు Vijayadashami శుభాకాంక్షలు తెలియజేసి నమస్కారం.